అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి, రచన రంగనాయకమ్మ గారు. మరి కథలోకి వెళ్దామా? చెల్లెలి సంసారం అంత సొగసుగా ఉందన్న సంగతి అంతవరకు తెలియదు సత్యనారాయణకి. మొదట్లో ఏవో కొన్ని సంగతులు విన్నాడు కానీ పెళ్ళై రెండేళ్లు దాటినా ఇంకా ఇంతకాలానికి కూడా కోపాలు, దెప్పుళ్ళు, పోట్లాటలు. గంట నుంచి చెప్తోంది జానకి అన్నతో. గంట నుంచి ఏడుస్తూనే ఉంది జానకి అన్న ముందు. గంట నుంచి నిర్ఘాంతపడి వింటున్నాడు సత్యనారాయణ. ఏడవకు, ఊరుకో అన్న మాటలు అతని నోటి నుంచి రావటం లేదు. నిజంగానా నిజంగానా అంటున్నాడు మధ్య మధ్యలో. చిచి, ఎలా భరిస్తున్నావు అంటున్నాడు మధ్య మధ్య. ఎప్పుడెప్పుడో జరిగిన విషయాలు చాలా చెప్పింది జానకి. ఇంకా చెప్తూనే ఉంది. వింటున్న కొద్దీ సత్యం కొత్త కొత్త ఉడుకుతున్నాడు కోపంతో. విని విని గొడ్లలాగున్నారు కానీ మనుషుల్లా లేరు వీళ్ళు అన్నాడు అసహ్యంతో. విని విని ఇంకేం చెప్తావు, బయలుదేరు, ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండొద్దు అన్నాడు రోత పుట్టి. జానకి అదేమీ వినిపించుకోలేదు. చెప్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. అది కాదన్నయ్య, ఒకసారి. జానకి, నాకు అసలు వినబుద్ధి వేయటం లేదు, విన్న చాలు, అంతా అర్థమైపోయింది. పరమ నీచులు వీళ్ళు, కొత్త డబ్బు రంది మనుషులు. నీ మొగుడికి ఛీ, అసలు వాడిని నీ మొగుడు అంటానికి అసహ్యం వేస్తోంది నాకు. వాడుత్త గొడ్డులో ఉన్నాడు, పాతరాతి యుగంలో పుట్టవలసిన వాడు. ఎంఎస్సి వెలగబెట్టాడు, ఏం లాభం? ఇలాంటి ఎంఎస్సి గొడ్లని బీఎస్సీ గొడ్లని చాలామందిని ఎరుగుదును. ఎలుగుబంటికి వెంకట్రావు గాడికి తేడా ఏమీ లేదు అన్నాడు గబగబా సత్యం. తన భర్తను అన్న అలా తిట్టడం ఇష్టంగానే ఉంది జానకి. కానీ తన మాటలు అన్న ఇంకా శ్రద్ధగా వింటం లేదని మాత్రం కొంచెం అసంతృప్తిగా ఉంది. ఎప్పుడూ తల్లి మాటే, నా తప్పు ఉండని లేకపోని, తల్లి అంటే తల్లి ఎంతంటే అంత. నన్ను తిట్టడానికే తల్లి కొడుకులకి అంత సఖ్యం కానీ బయట తిరుగుళ్ళకి సినిమాలకి పేకాటలకి అయితే తల్లి మాట వింటారనుకుంటున్నావా? నా మీదకు మాత్రం ఇద్దరు కలిసికట్టుగా వస్తారు. గోంగూర పచ్చడికి బూజు పడితే కూడా నా తప్పేనా అన్నయ్య? అసలు ఆ పచ్చడి పెట్టింది మా అత్తగారే. జాడీల్లో ఇచ్చి పచ్చళ్ళు తీయటం, పెట్టటం, ఈ వేపిన్లు కట్టటం అంతా ఆవిడే చేస్తుంది. పచ్చడికి బూజు పట్టినందుకు తప్పు మాత్రం నాది. ఎందుకు, నువ్వేం చేశావని అన్నాడు. నెల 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 బయట ఉన్నప్పుడు ఇంట్లోకి రానివ్వదు. అటు చూడు, ఆ బెత్తెడు వరండాలో కూర్చోబెడుతుంది. నాకెప్పుడు ఇష్టం ఉండదు.
ఆ మూడు రోజులు స్నానానికి నీళ్ళు ఇవ్వదు, అన్నం సరిగా పెట్టదు. నా మీద ఉన్న కక్షంతా ఆ మూడు రోజుల్లో తీర్చుకుంటూ ఉంటుంది. ఈయనతో ఒకటి రెండు సార్లు అన్నాను, నాకు అలా కూర్చోటం అలవాట్లేదు అని. ఏమిటో పెద్ద నేరం చేసిన దాన్ని చూసినట్టు చూసి, మీ కొంపల్లో వేషాలు ఇక్కడ కుదరవు, ఆ మాట ఎప్పుడూ మా అమ్మ దగ్గర అనకు అని అన్నారు. ఇక నేను ఏమీ చేయలేక ఊరుకున్నాను. ఓసారి మా అత్తగారు ఊళ్ళో లేనప్పుడు ఆ బయట వెలుపల బయట కూర్చోకుండా తల స్నానం చేసి ఇంట్లోకి వచ్చేసాను. అది నేను చేసిన నేరం. గోంగూర పచ్చడికి అందుకే బూజు పట్టిందంట. సత్యం తెల్లబోయి చూస్తున్నాడు. ఆవిడ ఊరి నుంచి వచ్చాక ఏదో మాటల సందర్భంలో, అవును మొన్న నెల ఎవరు వండి పెట్టారే, నేను ఇంట్లోకి వచ్చేసానని వచ్చానని చెప్పేశాను. ఇక చూడు ఎలా మండిపడిందో, ఎలా తిట్టిందో. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. నేను కొంచెం ధైర్యం చేసి, మరేం చేయను, వంట ఎవరు చేస్తారు అన్నాను. వండే వాళ్ళు ఎవరూ లేకపోతే పస్తులు పడి చావాలి అంది. మా కాలంలో ఇంతింత ఘోరాలు జరుగుతాయి, జరిగినాయి అసలు. ఏ ఇరుగమ్మో పొరుగమ్మో బతిలు ఆడుకునేవాళ్ళం. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని ఆ మాత్రం మంచి చేసుకోవద్దు నలుగురిని అంటూ ఒక పూటంతా తిట్టిపోసింది. నలుగురితో మంచి చేసుకోవద్దు అంటుందే కానీ నేను ఎప్పుడైనా ఎవరింటికైనా వెళ్తే ఊరుకుంటుందనుకుంటున్నావా? అబ్బే, పక్క వాటాల్లోకి విశాలాక్షి గారి దగ్గరకో ప్రమీల గారి దగ్గరకో వెళ్ళినా ఊరుకోదు. ఏమిటా పెత్తనాలు, ఇళ్ల వెంట తిరగడం కుదురుతుందా అసలు సంసారాలకి, మర్యాదేనా అది అంటుంది. ఇక నేను ఇరుగు పొరుగు వాళ్ళని మంచి ఎలా చేసుకోను? ఆ మాట అడిగితే ఊరుకుంటుందా? దానికి మళ్ళీ తిట్లు. గోంగూర పచ్చడి సంగతి ఏదో అన్నావు, అందుకే చెప్తున్నాను. ఈ నెల ఇంట్లోకి వచ్చేసినందుకు ఒక పూటంతా నన్ను తిట్టి, నన్ను అదుపులో పెట్టనందుకు కొడుకును కూడా తిట్టి ఆ పూట అన్నాల్లోకి గోంగూర పచ్చడి తీస్తానని జాడీ దింపింది. దాని నిండా బూజే. ఇక ఆ బూజు చూసి మండిపోయింది నా మీద. ముట్టు ఇంట్లో కలిపితే పచ్చళ్ళు బూజెక్కకేమవుతాయి, పచ్చడంతా నీ యదాన పెట్టుకున్నావు అని ఒకటే కేకలు. నేను లేకపోతే నిన్ను పట్టలేం, ఎక్కడికన్నా వెళ్ళామా అంటే కొంపకాడి ఏం తగలడుతుందని భయమే నాకు. మొగుణ్ణి బాగా మరియావు, మూడు రోజులు మాత్రం వాడిని ఎక్కడ వదులుతావు, ఆ మూడు రోజులు కూడా బయట ఎందుకు కూర్చుంటావు అని ఎన్నిసార్లు, ఒకసారి కాదు రెండు సార్లు కాదు, కన్నీళ్లు కారుతుంటే వెక్కి వెక్కి ఏడుస్తూ, ముందు ఏడవాలో ముందు మాట్లాడాలో తోచనట్టుగా ఏడుస్తూ మాట్లాడుతోంది జానకి. సత్యానికి ఏమీ తోచలేదు. మెదడంతా మొద్దు బారినట్టు అయిపోయింది. కాసేపు మాట్లాడలేక ఊరుకుని అతనేమంటాడు అన్నాడు. జానకి కొంచెం కళ్ళు తుడుచుకుని, ఏమంటారు, ముట్టు ఇంట్లో ఎందుకు కలిపావు అని నన్నే తిట్టారు అంది. సత్యం కోపంగా, మరి ఇంట్లో పనంతా తను చేయకపోయాడా? నువ్వు బయట కూర్చుంటే తను వంట చేసి నీకు తిండి పెట్టేవాడేనా అన్నాడు.
ఇక్కడ చీపురు పుల్ల తీసి అక్కడ పెట్టడం ఉండదు ఏనాడు. అర్ధరాత్రి అయినా సరే మంచినీళ్ళు నేనే ఇవ్వాలి లేచి. అలాంటి మనిషి వంట చేస్తారా? నేను బయట ఉన్నానని చెప్తే ఆయన వాళ్ళ ఆఫీస్ క్యాంటీన్లో తినేసేవారట. నాకు రాత్రిపూట ఏ బ్రెడ్డో చపాతీయో తెచ్చేవారట. తిండి మాట అలా ఉంచు, ఆ మూడు రోజులు ఇల్లు ఓడవటం ఉండదు, బట్టలు ఉతకటం ఉండదు, అంట్లు తోమడం ఉండదు. నాలుగో నాడు ఆ పనులన్నీ నేనే చేసుకోవాలి. మా అత్తగారు ఉన్నప్పుడైనా సరే ఆ మూడు రోజులు కొడుకు బట్టలు తన బట్టలు నాకే పడేసి ఉంచుతుంది. నెల నెల ఏడవని రోజు ఉండదు అన్నయ్య. సత్యం భరించలేకపోతున్నాడు. ఇంత మూర్ఖుడు వాడు అని ఆశ్చర్యపడుతున్నాడు. వెంకట్రావు గురించి ఎందుకు, వీడి చదువు ఎంఎస్సి, మళ్ళీ మాస్టర్ ఆఫ్ సైన్స్. జంతువుకి వీడికి తేడా ఏమన్నా ఉందా? ఇంకా ముట్లు అంట్లు అంటూ పీడించుకు తింటాడా? అరవై ఏళ్ల ముసలమ్మ, నోట్లో అక్షరం మొక్కలేని ముసలమ్మ ఏ స్థితిలో ఉంటే వీడు ఆ స్థితిలోనే ఉంటాడా? నీ చేతస్థాలు ఏం పనికిరావని తల్లికి చెప్పలేడు. వీడికి ఎవరైనా స్నేహితులు ఏడ్చారా అన్నాడు కోపంగా. తన భర్త మూర్ఖపు చేష్టల్ని అన్న మాటి మాటికి అంత చేదరించుకోవటం, తనంటే అంత ప్రేమ చూపటం జానక్కి చాలా సంతృప్తిగా ఉంది. స్నేహితులు ఎందుకు లేరు, ఉన్నారు ఎవరెవరో. వాళ్ళ గురించి నాకు అంతగా తెలియదు కానీ నేను వచ్చిన కొత్తలో ఒక ఆయన శేషగిరి అనుకుంటాను ఆయన పేరు. ఆయన బాగా జ్ఞాపకం ఉన్నారు నాకు. ఈయనతో కలిసి ఆ శేషగిరి ఒకసారి ఇంటికి వచ్చారు. అప్పుడు నేను బట్టలు ఉతుకుతున్నాను. కాఫీ తీసుకురమ్మంటే గబగబా వంటింట్లోకి వెళ్ళి కాఫీ చేసి కప్పులతో తీసుకెళ్ళాను. నన్ను చూసి చూడగానే ఈయనకి ఎంత కోపం వచ్చేసిందో. గుడ్డలున్నాయా అసలు ఒంటి మీద, విప్పుకొచ్చావా అని అరిచారు. అసలు నాకేమిటో అర్థం కాల. ముందు చీర వైపు చూసుకున్నాను. అక్కడక్కడ నీళ్లు పడి తడిసింది. వాయిల్ చీరేమో కొంచెం పలచగా కనపడుతుంది. అదన్నమాట బట్టలు విప్పుకోవటం. పరాయి మగాడున్నాడన్న జ్ఞానమేమన్నా ఉందా అసలు అని అరిచేసరికి సిగ్గుతో చచ్చిపోయాను. అసలు నాకు అప్పుడు ఏం చేయాలో తోచలేదు. ఇంకా నా చేతిలో కప్ కాఫీలు వాళ్ళు తీసుకోనే లేదు, ఇంకా అలాగే ఉన్నారు. ఈయన నన్ను అలా అన్నారో లేదో ఆ శేషగిరి గారు చాలా కోపంగా లేచిపోయారు కుర్చీలోంచి. వెళ్తాను అని గబగబా చెప్పులు వేసుకుంటున్నారు. ఏ మా ఆవిడ వేషం చూసి బెదిరిపోతున్నావా అని ఈయన నవ్వుతున్నారు. నిజానికి అప్పుడు వెంకట్రావు చాలా వెకిలిగా నవ్వాడు. ఆ సంగతంతా చెప్తున్న జానకి ఈయన చాలా వెకిలిగా నవ్వాడు అనలేదు. వెంకట్రావు నవ్వులో ఆమెకు అంత వె వెకిలితనం కనపడలేదో, ఆనాటి కోపం ఈనాటికి కొంత తగ్గిపోయిందో ఈయన నవ్వారు అని మాత్రమే చెప్పింది. ఈయన నవ్వు చూస్తే ఆ శేషగిరి గారికి ఇంకా కోపం వచ్చినట్టుంటుంది. ఆవిడ వేషం చూసి కాదులే, నీ బుద్ధి చూసి పారిపోతున్నానని గబగబా వెళ్ళిపోయారు. అప్పటికే నేను లోపలికి వచ్చేసాను. తర్వాత కూడా ఈయన ఒకటే తిట్టడం నన్ను, ఒళ్ళంతా కనపడే గుడ్డలు కడతానట, సిగ్గు వదిలేసి తిరుగుతానట, నా పెళ్ళాన్ని నేను అనుకుంటే మధ్యలో వీడికి కోపం ఎందుకో అని ఆ శేషగిరి గారిని తిట్టడం. వెంకట్రావు అలా ప్రవర్తించాడంటే సత్యనారాయణ నమ్మలేకపోతున్నాడు. తలలో నరాలు చిట్లిపోతాయేమో అన్నంత కోపంతో చూస్తున్నాడు. ఆ స్నేహితుడు ఉండగానే నిన్ను నిజంగా అలా అన్నాడా, నిజంగా అన్నాడా అని పదిసార్లు గుచ్చి గుచ్చి అడుగుతున్నాడు.
నిజంగా అన్నయ్య, సరిగ్గా ఆ మాటలే నాకు బోలెడు సార్లు జ్ఞాపకం వస్తాయి. మరి ఆ శేషగిరి బళ్ళు వస్తున్నాడా? లేదు, అప్పటి నుంచి ఈయనతో మాట్లాడటం లేదట. అందుకే ఈయన కోపం. ఆ శేషగిరి గారిని మిగతా స్నేహితుల దగ్గర తిట్టడం. అసలు ఎంత ఉత్తముడో అతను. ఒక్క సంఘటనతో వీడిని పరమ నీచుడని గ్రహించేసి వీడితో స్నేహం మానేశాడు. నువ్వు మాత్రం ఇంకా ఈ నీచుడితో వేళ్లాడుతూనే ఉన్నావు అన్నాడు సత్యం చెల్లెల్ని చేదరించుకుంటూ. చిన్నబుచ్చుకుంది జానకి. కట్టుకున్నాక నాకు తప్పుతుందా అంది మొహం ముడిచి. చాలే, నాలుగు వందల సంవత్సరాల వయసున్న ముసలమ్మలాగా మాట్లాడకు. ఏ కట్టుకుంటే ఆ కట్టు తెంపుకోకూడదా? ఆ వెధవ తాడు మొక్క తెగనంటుందా ఏంటి అని మొహం చిట్లించాడు సత్యం. తర్వాత జానకి చాలా విషయాలు చెప్పటానికి జంకింది. జానకి చెప్పే విషయాలు లాంటివి సత్యానికి కొత్త ఏం కాదు. ఈ అత్తలు, భర్తలు, ఈ సాధింపులు, పీడింపులు, ఈ మూర్ఖత్వాలు, నీచత్వాలు అన్నీ చూస్తానే ఉన్నాడు. బోలెడు సంసారాల్లో వింటూనే ఉన్నాడు. అందరి జీవితాల నిండా అంతే. కానీ జానకి కూడా అంత దుర్గతిలో పడి ఉండటం, అంత దుర్భరంగా బతుకుతూ ఉండటం. అసలు నువ్వు ఇంతకాలం ఎందుకు చెప్పలేదు ఈ సంగతులన్నీ? ఉత్తరాల్లో ఎప్పుడైనా రాస్తూ ఉండొచ్చు కదా అన్నాడు. జానకి కొంచెం సందేహిస్తూనే చెప్పింది. నీకు ఉత్తరాలు రాయటం ఈయనకి ఇష్టం ఉండదు. ఒకసారి నువ్వు రాసిన ఉత్తరం ఈయన చూశారు. ఇప్పుడేం గొడవలు లేవుగా అని రాశావు ఎప్పుడో కొత్తలో. ఆ ఉత్తరం చదివి ఆయన ఎంత రాద్ధాంతం చేశారో. అసలు నా ఉత్తరం ఆయన అతనెందుకు చూశాడు? పోస్ట్ మ్యాన్ ఇవ్వగానే ఆయనే తీసుకుని చింపి చదివారు. నీ ఉత్తరం నీకు ఇవ్వకుండానే అతను చదివాడా అని ఆశ్చర్యపడ్డాడు సత్యం. భార్య ఉత్తరాలు భర్త చదవడా అని జానకి అంతకన్నా ఆశ్చర్యపడింది. నీ ఉత్తరం వచ్చినప్పుడల్లా ఆయనే చదివేసి నీ అన్న వెండి పళ్ళెం మాట ఎత్తనే లేదు చూడు అంటారు. ఇంకా ఆ మాట మానలేదా అన్నాడు. ఎందుకు మాంటారు, మా వల్ల కాదని చెప్పినా వాళ్ళు వినరు. ఈయనకెప్పుడు వెండి పళ్ళెం దేసే. అత్తగారు పెట్టే వెండి పళ్ళెంలోనే మొగాళ్ళు అన్నం తినాలట. ఇక వీడిని గురించి ఏం ఆలోచించక్కర్లా జానకి. మనిషికి ఉండవలసిన లక్షణాలు ఏవీ లేవు వీడికి. మళ్ళీ ఈసారి నా ఉత్తరాలు చింపి చదివాడంటే పళ్ళు రాలగొడతాను అని చెప్పలేదు నువ్వు వాడికి? మళ్ళీ ఎప్పుడన్నా నీకు ఉత్తరం రాశానంటే నా పళ్ళే రాలగొడతానన్నారు. ఎప్పుడన్నా నీకు రాసినా ఆయనకి తెలియకుండా రాయాల్సిందే. అది మా మానేశాను కదా ఈ మధ్య, నువ్వు అర్థం చేసుకోలేదు కానీ. సత్యం ఏమీ మాట్లాడలేకపోయాడు. జానకి పెళ్లి పూర్తిగా తండ్రి నిర్ణయంతో జరిగింది. పెళ్లి జరగడానికి ఒక సంవత్సరం ముందే ఆయన సంబంధం నిర్ణయించాడు. అప్పటికీ సత్యం పెళ్లిళ్ళ విషయంలో అంత సీరియస్గా ఆలోచించే స్థితిలో లేడు. జానకి పెళ్లికి ముందే సత్యం వెంకట్రావు రెండుసార్లు చూశాడు. కానీ అతనిలో నచ్చని లక్షణాలు ఏవి కనపడలా. పైగా వెంకట్రావు చాలా బాగుంటాడని సత్యానికి చాలా సంతోషం వేసింది. జానకి పెళ్ళైన ఆరు నెలలకే తండ్రి పోయాడు. అప్పటి నుంచి జానకి విషయంలో సత్యం ఎక్కువ శ్రద్ధగా ఉంటున్నాడు.
జానకి కొంచెంసేపు ఊరుకుని, అసలు నువ్వంటే వీళ్ళకి చాలా కోపం అన్నయ్య అంది. ఎందుకు అడిగాడు ఆశ్చర్యంగా సత్యం. మా పిన్నత్తగారి కూతుర్ని చేసుకోనన్నావుగా. అయితే అదే కోపం వీళ్ళకి. సత్యం మొహం చిట్లించి ఊరుకున్నాడు. జానకి కొంతసేపటికి జంకుతూ అంది, ఆ అమ్మాయిని నువ్వు చేసుకోరాదన్నయ్య. ఆలోచనలోన సత్యం తలెత్తి ఎవరిని అన్నాడు. అదే మా పిన్నత్తగారి. చాలే ఊరుకో, నీకు బుద్ధి లేనట్టుంది. అది కాదు, ఆ అమ్మాయి చదువుకుందే. ఊరుకో జానకి అని సత్యం చాలా విసుక్కున్నాడు. నా సంగతంతా తెలిసి కూడా ఇలా మాట్లాడతావేంటి? చదువుకుంటే చాలా, డబ్బుంటే చాలా. జానకి కొంచెం జంకుతూ, వాసంతి నీకు గుర్తుందో లేదో అందానికి కూడా చాలా బాగుంటుంది అంది. సత్యం కొంచెం జ్ఞాపకం తెచ్చుకుంటూ, అదే నీ పెళ్ళికొచ్చినప్పుడు ఆ మే నెల ఎండల్లో నల్ల చీర నల్ల జాకెట్ వేసుకుని తిరిగింది ఆ అమ్మాయేగా. ఆ అమ్మాయి అందం కాదు కానీ ఆ నల్ల గుడ్డలు బాగా గుర్తున్నాయి నాకు. నీ పెళ్లిలో ఆ అమ్మాయి ఆ మంగళహారతులు పాడటం, మరి ఆ హారతులు తిప్పటం, అబ్బా ఏమన్నా మారిందో లేదో. అందమనే దానికి మనం ఇచ్చుకునే అర్థం చాలా సంకుచితమైంది జానకి. శరీరం అందాన్ని మాత్రమే అందంగా తీసుకుంటే ఈ మూర్ఖుడు గొప్ప అందగాడేగా. పెళ్లి కొడుకు ఎంత బాగున్నాడో అని పెళ్లిలో వీడిని జనం ఎగబడి చూడలా. జానకి వాళ్ళ ఆయన చాలా బాగుంటాడని మన వాళ్ళంతా చెప్పుకోలే. ఇప్పుడైతే నాకు వీడు మహావికృతంగా కనపడుతున్నాడు. ఎంఎస్సీ చదివాడు, సినిమా హీరోలా ఉంటాడు, ఏం లాభం? వీడితో జీవితం ఎంత ఆనందంగా ఉంది నీకు? ఒంటి అందచందాలకు మాత్రమే సంతృప్తి పడేంత మూర్ఖత్వంలో లేను నేను. జానకి, అప్సరసలా ఉన్న అమ్మాయి అయినా సరే వ్రతాలు నోములు నోచిందంటే ఇంకా అమ్మాయిలో నాకేం అందం కనపడదు. ఎటు చూసినా మూర్ఖత్వమే కనపడుతుంది. బిఏలు ఎంఏలు చదివిన అమ్మాయిలు కూడా నెలకు మూడేసి రోజులు బయట కూర్చుంటారు. నువ్వు ఇక్కడ గతి లేక చేస్తున్నావు కానీ కొందరైతే ఎంత చదువుకున్నా పుట్టిళ్లలో ఉన్నా అమ్మలో అమ్మమ్మలో చెప్పారు కదా అని ఏమీ వ్యతిరేకించకుండానే ఇష్టంగానే కూర్చుంటారు. అంత చిన్న విషయాల్లో కూడా స్వతంత్ర ఆలోచన లేని మూర్ఖుల్లో ఏమందం కనపడుతుంది? సరే, ఆ సంగతుల తర్వాత మాట్లాడుకుందాం కానీ నువ్వేదో చెప్తున్నావు చెప్పు. చెప్పాగా అదే కోపం వీళ్ళకి. మా అత్తగారు ఒకటే సాధిస్తూ ఉంటుంది, కోరి పిల్లనిస్తామంటే ఏదో అన్న అట్ట నీలా నీ అన్న లాంటివాడు. మా పిల్లకి ఏం తక్కువైంది? కాలొంకర కన్నొంకర, కడిగిన ముత్యంలా ఉంటుంది, చిదిమి దీపం పెట్టుకోవచ్చు. యాభై వేలు కట్నం పోస్తాం అన్నాం, అంతకన్నా ఎవరు ఎక్కువ గుమరిస్తారో చూద్దాంగా. చేశారుగా మీ వాళ్ళు పెళ్ళి ఓ ముద్ద ముచ్చట. మా సంబంధం చేసుకుని చూడమను, మంచి చెడ్డలన్నీ ఎలా జరుపుతాయో మీకే తెలుస్తుంది అని ఒకటే సతాయిస్తూ ఉంది. నేను చాలాసార్లు చెప్పాను, మా అన్నయ్యకి కట్నాలు కావాలని లంచ లాంఛనాలు కావాలని కాదండి, వాడి తరహాయే వేరు అంటూ. ఈ కబుర్లకేమిలే, అందరూ అలాగే చెప్పుకుంటారు పైకి. డబ్బు చేదా ఏమిటి ఎవరికైనా? ఎక్కడి నుంచి దిగొచ్చాడని అన్న? కావాలంటే ఇంకో నాలుగు వేలు పడేయమని అడగాలి కానీ అని ఏసడించింది పా ఏసడించి పారేస్తుంది.
సత్యం తల జల జాడిస్తూ, అబ్బా ఊరుకో, అసలు మీ అత్త కబుర్లు చెప్పక నాకు. అలాంటి వాగుళ్ళో ఎందుకు కలగజేసుకుంటావు నువ్వు? ఈ గొడ్లకి ఎంత చెప్తే మాత్రం ఏమర్థం అవుద్ది అని విసుక్కున్నాడు. ఏం చేయను మరి, ఎప్పుడన్నా మాట్లాడకుండా ఊరుకున్నా తప్పుకుని వెళ్ళిపోయినా అది తంటాయే. మనిషి అంత మనిషి పలకరించి మంచి చెడ్డ మాట్లాడుతుంటే జవాబన్నా చెప్పవేమే, ఏం చూసుకునమ్మా అంత మిడిసిపాటు? అన్నగారు అచ్చట్లు ముచ్చట్లు జరిపితే ఇంకా పట్టలేం కావోలు నిన్ను. అన్నీ ఉన్న చెప్ప అణిగిమణిగుంటుంది, ఏమీ లేని చెప్పే ఎగిరెగిరి పడుతుందని అంటూ నాకు ఏడుపు ముంచుకొచ్చేసేదాకా సాధించి పొడుం చేసేస్తుంది. నేను ఏడుస్తూ ఉంటే మాట మాట్లాడితే ఇది ఒకటి నేర్చావు, ఎవరన్నా చూస్తే సిగ్గుచేటే, కోసి కొరతనేస్తున్నట్టు ఏమిటా శోకాలు, అంత రోషం ఉన్నదానివి మరి పెళ్లి పెటాకులు లేకుండా పుట్టింట్లో పడి ఉండకపోయావా అంటుంది. జానకి మాట్లాడుతూ ఏడుస్తూ చెప్తూనే ఉంది. సత్యానికి దుర్భరంగా ఉంది. ఆవిడ అలా వాగుతుంటే మీ ఆయన అదే వాడు వెంకట్రావు ఏమంటాడు అన్నాడు. జానకి కళ్ళొత్తుకుంది. ఏమంటారు, తల్లి మాట ఆయన మాట ఒకటే. ఎప్పుడైనా తల్లి ప్రవర్తన నచ్చకపోయినా నా ముందు మాత్రం ఏమనరు, పైగా నాకే చివాట్లు. పెద్దదేదో అంటే అంత మాత్రానికి ఏడుపులా, నిన్నేమన్నా కొట్టిందా తిట్టిందా అని నాకే మందలింపులు. ఎంతసేపు నేను పరాయి దానిలాగే ఉంటుంది ఆయన దృష్టికి. ఆ వాసంతి విషయంలో ఆయనకి ఇంకా కోపం నా మీద, నీ మీద కూడా. వాడొక్కడే ఉన్నాడా మగాడు, వాడి తాత లాంటి వాడిని తెచ్చుకుంటాం, డబ్బు పారేస్తే కొండ మీద కోతి దిగి వస్తుంది. అసలు వాడు మళ్ళీ కాలబేరానికి దిగినా నేను మాత్రం ఒప్పుకోను అంటూ ఉంటాడు ఎప్పుడు. అబ్బా ఎట్లా భరిస్తున్నావు వీళ్ళని అన్నాడు సత్యం వందోసారి జానకి మీద ప్రేమతో కుంగిపోతూ. కొత్తలో వీళ్ళ గురించి ఏదో అన్నారు కానీ అంత ఘోరం అనుకోలేదు నేను. ఈ విషయాలు ఏమన్నా అమ్మకు తెలుసా? తెలిస్తే గోల పెట్టేదే. అమ్మకు కూడా చెప్పలేదా నువ్వు? మహాపతివ్రతల్ని మించిపోయావు నువ్వు. ఇంత చేతగా దానిలా తయారవుతావని నేను ఎప్పుడు అనుకోలేదే. ఇంత మూర్ఖంగా వీళ్ళ పెత్తనం ఎలా సాగిస్తున్నావు అని చాలా విసుక్కున్నాడు. జానకి తల వంచుకుని కూర్చుంది. సత్యం ఆతృతగా అన్నాడు, ఇక ఎన్ని విషయాలు చెప్పి మాత్రం ఏం లాభం? మరేమిటిప్పుడు? ఎలా ఏం చేయాలి? జీవితం అంతా ఇంతేనా? ఇలా ఉండడమేనా? జానకి మళ్ళీ ఏడ్చింది. ఏడవటం కాదు చెప్పు, ఏడిస్తే ఏం లాభం? ఇలాంటి మనుషుల దగ్గర బతకటం రోతగా లేదు నీకు? అసలు పెళ్లికి ముందే అవతల వాళ్ళ మంచి చెడ్లన్నీ తెలుసుకోవాలి. నాన్నకు మాత్రం ఏం తెలుసు? సరే, మనకు వీలున్నంత వరకు మనం చేశాం, ఇప్పుడు ఏం మించిపోయింది? జీవితం అంతా ముందే ఉంది. ఇక వీళ్ళ దగ్గర ఒక్క క్షణం కూడా ఉండకూడదు. వెళ్ళిపోదాం పద. పోతున్నానని ఓ చీటీ ముక్క రాసి ఆ బల్ల మీద పడై తక్షణం వెళ్ళిపోదాం పద. అంతకన్నా మంచి పద్ధతి ఏమీ లేదు దీనికి. జానకి చాలా ఆశ్చర్యంగా చూసింది. సత్యం ఏదో మాట వరుస కన్నట్టు అంటల్లా చాలా పట్టుదలగా ఉన్నాడు, కోపంగా ఉన్నాడు. రెండు గంటలు వీళ్ళ గురించి వినటమే భరించలేకపోయాను నేను. అసలు రెండేళ్ల నుంచి ఈ పశువుల్ని ఎలా భరిస్తున్నావే నువ్వు? అసలు నీ మీదే కోపం వస్తుంది నాకు ఫస్ట్. ఏమిటి మాట్లాడవేమిటి?
అసలు మా అత్తగారి మూలానే ఈ గొడవలన్నీ అన్నయ్య. ఆవిడ లేకపోతే ఈయన మరీ అంత ఇదిగా ఏం ఉండరు. ఎప్పుడన్నా మా అత్తగారు పది రోజులు ఊళ్ళో లేకుండా వెళ్తే ఈయన కొంచెం బాగానే ఛీ అంటూ చీత్కరిస్తూ సత్యం మహా కోపంగా చూశాడు. ఇలాంటి చెత్త కబుర్లు చెప్పక నా దగ్గర. ఈయన మహా ఉత్తముడు, ఆవిడ దుర్మార్గురాలునా? ఆవిడ లేకపోతే ఈయన కొంచెం బాగానే ఉంటాడా? ఆ కొంచెం బాకైనా అంత సంతోషపడిపోతున్నావు. ఆవిడ ఉంటే ఏం తెగులు వస్తుందట ఈయనకి? పల్సటి చీర కట్టుకున్నానని ఇంకో మనిషి ముందు పెట్టి తిట్టిన నీచుల్లో కూడా నీకు ఇంకా కొంచెం బాగే కనపడుతుందన్నమాట. అది కాదన్నయ్య, నిజంగానే మా అత్తగారు చాలా చెడ్డ. సరే, మీ గొడవలన్నిటికీ మీ అత్తే కారణమైతే ఆవిడ లేకుండా మీరిద్దరే ఉండే మార్గం ఏదైనా ఉందా? ఏముంది అని చాలా నిరుత్సాహపడింది జానకి. ఆవిడ్ని వేరే ఉండమను. అమ్మో, ఇంకేమన్నా ఉందా అంటే ఈయన ఒప్పుకోవద్దు మరి. ఏమిటి ఈయన మంచితనం? ఆవిడ వల్ల కష్టం నీకే గాని అతనికి కష్టం లేదు కదా. నీ కష్టాన్ని తన కష్టంగా తీసుకోవట్లా. తన భార్యను తల్లి అలా సాధిస్తూ ఉంటే ఇదిగో నువ్వు ఈ రకంగా ప్రవర్తించడానికి వీల్లేదు, జానకిని అలా అవమానించడానికి వీల్లేదు అన్నాడా ఎప్పుడైనా? నా పిచ్చి కానీ తల్లిని అలా మందలించేవాడైతే అసలు తనెందుకు నీ విషయంలో అంత దుర్మార్గంగా ప్రవర్తిస్తాడు? జానకి, అసలు ఇదంతా చెత్త వ్యవహారం. ఇందులో ఒక ఒకరు మంచి ఒకరు చెడ్డ అని లేదు. వాళ్ళిద్దరూ ఒకటే, ఇద్దరూ దుర్మార్గులే. వీళ్ళ దగ్గర నుంచి బయటపడటం ఒకటే సరైన మార్గం. జానకి మాట్లాడలేదు. అన్న కోపం చూస్తుంటే ఏం మాట్లాడటానికి జంకుగా ఉంది. సత్యం మళ్ళీ మళ్ళీ ఆశ్చర్యపడుతున్నాడు జానకి అసమర్థత గురించి. అసలు ఇంతకాలం ఎందుకు సహించావు వీళ్ళని అన్నాడు మళ్ళీ. అసలు నీతో వీళ్ళు మొదట దెబ్బలాట పెట్టినాడే నీ వీళ్లతో సంబంధం తెగతింపులు చేసుకోవాల్సింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మొదటి నెల నువ్వు బయట కూర్చోకుండా నీ ఇష్ట ప్రకారం ఇంట్లోకి వచ్చి పరుపెక్కి పడుకోవాల్సింది. అన్నయ్య, నువ్వు అలా చెప్తావు కానీ నాకెలా కుదురుతుంది చెప్పు? ఊరుకుంటారా ఆయన? ఏ ఏం చేస్తాడు ఊరుకోక? ఏం చేస్తాడు ఏంటి? చప్పును గుర్తొచ్చి కొడతాడా ఎప్పుడైనా అని అనబోయి ఆగి, ఛ అంత పని చేస్తాడా అన్నట్టు సిగ్గుపడి ఆలోచనగా కొడతాడా ఎప్పుడైనా అన్నాడు నెమ్మదిగా మళ్ళీ. జానకి మాట్లాడలేదు, సిగ్గుపడ్డట్టుగా ఊరుకుంది. సత్యం ఆశ్చర్యంగా ఏ నిజమేనా అన్నాడు మళ్ళీ. మాట్లాడలేదు జానకి. సత్యం మంచం మీద కూర్చున్న వాడల్లా లేచాడు. లాభం లేదిక, నువ్వు ఇక్కడ ఉండడం నాకెంత మాత్రం ఇష్టం లేదు. ఇక్కడ ఉండక ఎక్కడికి పోతాను అంది జానకి పూడుకుపోతున్న కంఠంతో. సత్యం ఆశ్చర్యంగా చూశాడు. ఏమిటలా మాట్లాడుతున్నావు? నేను లేనా? అమ్మ లేదా? ఈ ఉత్తముల్లో కనపడ్డంత మంచితనం అమ్మలో నాలో కనపట్లేదా నీకు? ఎక్కడా దిక్కులేని వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావేంటి అన్నాడు. అన్న మాటలు జానకి ఏమీ సంతృప్తి కలిగించడం లేదు. తను అనుకున్నది ఒకటి, అన్నయ్య చెప్పేది ఒకటి. అది ఎలా కుదురుతుంది అన్నయ్య? ఎంతకాలం అక్కడ ఉంటాను అంది చాలా నిరుత్సాహంగా. ఎంతకాలం ఏమిటి? ఎప్పుడూ అక్కడే ఉంటావు, చదువుకుంటావు, ఉద్యోగం చేసుకుంటావు. నీకు ఇష్టమైతే నీకు ఇష్టమైన వ్యక్తి దొరికితే మళ్ళీ పెళ్లి చేసుకుంటావు. జానకి చాలా అవమానపడ్డట్టుగా రోషంగా చూసి ఛీ పెళ్ళేమిటి అంది. సరే పెళ్లి సంగతి ఇప్పుడెందుకు, అది వదిలి నీ దారిని నువ్వు ఉంటావు.
ఏం బాగుంటుంది అలా ఉంటే? ఏం బాగుంటుందా? ఎంతో బాగుంటుంది. వీళ్ళ దగ్గర ఇలా బానిస బతుకు బతికేదానికన్నా బాగుండదా అది? దీనికన్నా అది వెయ్యి రెట్లు బాగుంటుంది. సత్యం ధోరణి జానక్కి చాలా ఇబ్బందిగా ఉంది. అసలు ఇంట్లో సంగతులన్నీ అంత వివరంగా అన్నకు చెప్పాలనుకోలేదు మొదట. రాక రాక వచ్చిన అన్నను భర్త పలకరించకుండా బయటికి పోతే జానక్కి చాలా దుఃఖం వచ్చింది. మరి ఈ భాగం ముగిద్దామా? తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.